హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అలాగే ఒక పెట్టని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి డేగ చెప్తున్నారండి. ఇక పెట్ట వచ్చేసి చిలకముక్కు పెట్టండి. ఇది రంగు వచ్చి పూల పెట్టగా చెప్తున్నారండి. చిలకముక్కు పెట్టండి, ఇది పూల రంగు. ఇది రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి పుంజు యొక్క వివరాలు, ఎత్తు వచ్చి 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తున్నారండి. 5,500 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 5,500 రూపాయలండి పుంజు యొక్క ధర ఇది. ఇక పెట్ట వచ్చేసి చిలకముక్కు పెట్టండి, రంగు పూల. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 21.5 దాకా ఉంటుంది చెప్తున్నారు. 21.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3 కేజీల 700 గ్రాములు చెప్తున్నారు. 3.7 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పెట్ట అని చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. దీని యొక్క ధర విషయం తీసుకుంటే 4,500 రూపాయలండి. 4,500 రూపాయలు, 4,500 రూపీస్గా ఈ పెట్ట యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఈ రెండిట్లోనూ అంటే పుంజు యొక్క పెట్ట యొక్క ధరల్లోనూ కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే రెండు కలిపి తీసుకున్న కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చి ఎవరన్నా రెండు కలిపి తీసుకునే వాళ్ళు ఉంటే కనుక కొద్ది దూరమైనా మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ అలాగే మనం చూసుకొని చెక్ చేసి తీసుకుంటే బాగుంటుందండి. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే ఆ నెంబర్ని, వెంకటేశ్వర గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని పెట్టని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.